శ్రీమాత్రే నమః. ఆణిముత్యం వ్యాపార అభివృద్ధికి చిట్కాలు. సోమవారం పసుపు పౌడర్ కానీ, పసుపు కొమ్ములను కానీ, ఆకుపచ్చ వస్తువులు కానీ, పసుపు రంగులుండే ఆకుపచ్చ రంగు ఉండే చీరలను కానీ, మిఠాయిలను కానీ దానం చేయకండి. అప్పుగా కూడా ఇవి ఎవరికీ ఇవ్వవద్దు. గురువారం నాడు పాలు, బట్టలు గడప దాటించవద్దు. శుక్రవారం నాడు పుస్తకాలు, శివుని బొమ్మ, శివపార్వతుల ఉండే ఫోటో, చిన్ని పిల్లలు ఉండే ఫోటో, తల్లి ఫోటోని గడప దాటనివ్వకండి. సోమవారం నాడు శ్రీ లలితా పరమేశ్వరీ దేవి మంత్రం జపించండి. పాలతో నెయ్యితో కానీ పరమాన్నం చేసి భుజించండి. మంత్ర జపం చేయలేని వారు అమ్మవారి ఫోటోకి దీపధూప నైవేద్యాలు సమర్పించండి. సోమవారాలలో గురు దర్శనం చేసుకుని గురువుల యొక్క ఆశీర్వాదం పొందండి. వ్యాపార స్థలం, ఆఫీసు స్థలం, గదిని శుభ్రంగా ఉంచుకోండి. వాతావరణం బాగుండాలి. ధన ధృవశక్తి మంచి వాతావరణంలోకి తొందరగా చేరుతుంది. యంత్రాలను ఈశాన్యములో పెడితే వాయువ్యాన్ని చూడాలి. అలాగే వాయువ్యంలో పెడితే ఆగ్నేయం చూడాలి. ఇలా అమర్చుకోవాలి. ఆగ్నేయ దిశ నుండి కూడా ధనశక్తి ప్రవహిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. ఒక కుజ యంత్రం మాత్రం ఉత్తరంలో పెట్టి దక్షిణ దిశగా చూస్తూ ఉండేటట్లు చేయాలి. మిగతా యంత్రాలను దక్షిణ ముఖంగా పెట్టవద్దు. చాలామంది ఏవేవో నైవేద్యాలు పెడుతుంటారు, కానీ నైవేద్యం పెట్టే పదార్థాలకు ఏ ప్రభావం ఉంటుందో తెలుసుకోరు. ఇది మళ్ళీ వీడియోలో చెప్తాను, తప్పక చూడాల్సిన వీడియో. వ్యాపారస్తులు వ్యాపార అభివృద్ధికి, ధన ఆదాయానికి ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యాపార అభివృద్ధి కోసం, ధన ఆదాయం పెంచుకోవటం కోసం అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.